యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. యెహోషువ గ్రంథము ఎనిమిదవ అధ్యాయం. యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో ఆయపట్నంపై విజయాన్ని ఎట్లా సంపాదిస్తా వచ్చారో మరలా మనం చూస్తా రావచ్చు. ఏడవ అధ్యాయంలో వాళ్ళు నష్టపోతా వచ్చారు. అయితే ఎనిమిదవ అధ్యాయంలో ప్రభు మరలా వారికి విజయం ఇస్తా వచ్చాడు. క్రైస్తవ జీవితంలో ఇది చాలా కీలకమైన విషయం. మనం ఎంత లోపల పడిపోయినా, ఎంత లోతుల్లో పడిపోయినా కానీ ప్రభు మనల్ని మరలా లేపడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. మరలా మనకి నేర్పించి ఎక్కడైతే ఓడిపోయామో, ఎక్కడైతే పడిపోయామో అదే స్థలాల్లో ప్రభు మళ్ళా మనల్ని నిలబెట్టాలి అని ఇష్టపడతా ఉంటున్నాడు. కనుక ప్రభు మనల్ని తీసుకుని వెళ్ళే మార్గంలో వెళ్ళడం చాలా ప్రాముఖ్యం. ఓడిపోయినంత మాత్రాన నిరుత్సాహపడనవసరం లేదు. ఓడిపోయినంత మాత్రాన ఇంకా పూర్తిగా ఈ మార్గంలో ఇంకా నేను వెళ్ళలేను అని ఏమాత్రం వదిలేయని అవసరం లేదు. ప్రభు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభు మాటల్ని అనుసరించినప్పుడు ప్రభు ఖచ్చితంగా విజయం ఇచ్చేవాడుగా ఉంటాడు. ఆయపట్నము ప్రభు రెండో అవకాశాలు ఇస్తాడు అనే దానికి ఒక చక్కటి రుజువుగా ఉంటా వచ్చింది. మొదటిసారి వీళ్ళు ఆయపట్నం మీదకి వెళ్తా వచ్చినప్పుడు ప్రభు ఆయపట్నం గురించి వీరికి ఏం మాట్లాడలేదు. వెళ్ళాల్సిన పద్ధతి కూడా ప్రభు ఆ యుద్ధ నమూనా ఏమీ చెప్పలేదు. అంతేకాకుండా వీళ్ళు కూడా ప్రభు దగ్గరకు వచ్చి కనుక్కొని ఆయన దగ్గర కనిపెట్టలేదు. ఈ మూడు లోపాలు మొదటిసారి వారు వెళ్ళినప్పుడు జరుగుతూ వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రభు వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. వాళ్ళు వాళ్ళతో ప్రభు ఎందుకు మాట్లాడలేదంటే వాళ్ళ దగ్గర లోపం ఉంటా వచ్చింది. వాళ్ళ దగ్గర దేవుడికి అసహ్యమైనది, దేవునికి అవిధేయత చూపించిన, దేవుని దగ్గర నుంచి వాళ్ళు దేవునికి చెందాల్సింది ఏదైతే తీసుకొని దాచిపెట్టుకుంటా వచ్చారో దాన్ని బట్టి ప్రభు వారితో మాట్లాడలేదు, ప్రభు వారికి ప్రణాళిక ఇవ్వలేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ పాపాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేస్తూ వచ్చారో ఇప్పుడు ప్రభు వాళ్ళతో చాలా స్పష్టంగా మరలా ఆయపట్నం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన యెహోషువతో చెప్తా ఉంటున్నాడు, యెహోషువ భయపడొద్దు, దిగులు చెందొద్దు. ఎందుకు అని అంటే ఈ ఆయపట్నం మొత్తాన్ని నేను నీకు ఇవ్వబోతా ఉంటున్నాను. నువ్వు సైన్యం మొత్తంని తీసుకొని పో. సైన్యం మొత్తము అని అంటే ఇంచుమించు ముప్పై వేల మంది. ఇంతకు ముందు వేగిన వాళ్ళు అన్నారు మూడు వేల మంది సరిపోతారని. కనుక ఇప్పుడు ప్రభు దాన్ని పది రెట్లు చేస్తూ ఉంటున్నాడు. అంటే ఆ మనిషి వేసే ప్రణాళిక వేరు, దేవుడు వేసే ప్రణాళిక వేరు. కొన్నిసార్లు మనిషి వేసే ప్రణాళిక జ్ఞానంగానే కనిపిస్తుందేమో కానీ దేవుని ఆలోచన ఉట్టి ఆయపట్నం మీద విజయం సంపాదించడమే కాదు, దానికంటే ఇంకా లోతైన విషయాన్ని ప్రభు నేర్పిస్తూ ఉంటున్నాడు. కనుక మనం ప్రభు ఆలోచన చొప్పున నడవకుండా ఉంటామో మనం బహుశా భౌతికంగా వర్ధిల్లొచ్చేమో, భౌతికంగా మనకు కావాల్సింది దొరకచ్చేమో, మనం విజయవంతముగా జీవించవచ్చు, సక్సెస్ఫుల్గా బ్రతకొచ్చేమో. అయితే దేవుడు అనుకున్న ఉద్దేశాన్ని మనం నెరవేర్చలేము. ఏంటి దేవుడు అనుకుంటున్న ఉద్దేశము అని అంటే ఆయనకు మహిమ రావడము, ఆయన రాజ్యం కట్టబడ్డము, మనము ఆయనలాగా మారడం, ఈ ప్రాముఖ్యమైన ఉద్దేశం నెరవేర్చబడ్డానికి మనము దేవుని ఆలోచన చొప్పున నడవడం చాలా ప్రాముఖ్యమైనది. ఏదో ఇక్కడ ఇక్కడ అనుకుంది జరగడానికి దేవుడు, లేకపోతే మనము వెంటాడేది మనకి దక్కడానికి దేవుడు అవసరము అని అంటే వాస్తవంగా అవసరమే. అయితే ఆయన లేకుండా కూడా మనం మన సొంత ప్రణాళికలతో వీటిని చేయొచ్చేమో. అయితే దేవుడు అనుకుంటున్న ఉద్దేశాన్ని మాత్రము మనం మన సొంత ప్రణాళికలతో ఎన్నడూ చేయలేం. ఇక్కడ దేవుడు యెహోషువకి చక్కటి ప్రణాళిక ఇస్తా ఉంటున్నాడు. మొత్తం నీ సైన్యం మొత్తాన్ని తీసుకొని పో అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ తాకుండా ఆయన అంటున్నాడు, ఈ ఆయపట్నం దగ్గరికి వచ్చేటప్పటికి మూడు వ్యత్యాసాలు ప్రభు చెబుతా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఈ పట్టణం దగ్గరకు వచ్చేటప్పటికి మీరు మొత్తం కొల్ల సొమ్ము తీసుకోవచ్చు అని చెప్తా ఉంటున్నాడు. ఆకాను కొంచెం ఓపిక పట్టుంటే, ఆకాను కొంచెం ఆగుంటే ఆయన ఆయపట్నం యొక్క సొమ్ము, అంతేకాకుండా నిత్యత్వము కానాన్లో ఒక పాలు ఒక ఒక పాలుని ఆయన పొందేవాడు. కానీ కొంచెం ఓపిక లేక ఆయన పోగొట్టుకుంటా వచ్చాడు. మన జీవితాల్లో కూడా మనము పాపము చేయకుండా ఎప్పుడైతే ఓపికతో ప్రభు వెనకాల పరిగెడతా ఉంటామో, బహుశా కొంచెం తడవు కావచ్చేమో, యెరికో సొమ్ము మనకి దొరకకపోవచ్చేమో, కానీ నిత్యత్వంలో ప్రభు దగ్గర మనకి అంతకంటే శ్రేష్టమైన దొరుకుతుంది. కనుక ఆ ఓపిక అనేది చాలా కీలకమైన విషయం. ఆయన చెప్పినప్పుడు విధేయత ఓపికతో చూస్తా రావాలి. ఎందుకంటే ఒకవేళ యెరికో పట్టణం దగ్గరే ఆయన ఈ మాట చెప్పుంటే, ఆ ఈ పట్టణంలో తీసుకోబాకండి, ఆయిలో మొత్తం మీరు తీసుకోవచ్చు అని ఉంటే ఆకాను అక్కడ ఆ విషయము ఏది దొంగతనం చేసేవాడు కాకపోయి ఉండొచ్చేమో. అయితే ప్రభు కొత్త నిబంధనలో మనకి ఓపిక పట్టండి, ఈ లోకం వెనకాల పరిగెత్తొద్దు, ఎందుకంటే మీకు శ్రేష్టమైన రాజ్యం ఇస్తాను. ఇవన్నీ భవిష్యత్తు గురించి ఆయన చెప్పి పెట్టినప్పటికీ అనేక సార్లు మనం ఓపిక కోల్పోయే వారంగా ఉంటాం. కనుక ఓపికతో ప్రభు కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. ఆయన అంటున్నాడు, మీరు ఆ పట్టణంలో మొత్తం తీసుకోవచ్చు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ యెరికో పట్టణం మీద విజయము సమయం పడతా వచ్చింది, వారం రోజులు తిరుగుతా వచ్చారు. అయితే ఇక్కడ పట్టణము ఆయన ఒక్క రోజులోనే ఇచ్చేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మూడో వ్యత్యాసమును చూస్తా వచ్చినట్లయితే, ఆయన ఈ పట్టణం మీదకి సైన్యం మొత్తము ముందులాగా పోకూడదు, కానీ ఒక ఐదు వేల మంది వెస్ట్ వైపున వెళ్ళి ఆయికి బేతేలుకి మధ్యలో వాళ్ళు దాచుకొని ఉండాలి. ఇరవై ఐదు వేల మంది ఉత్తర దిక్కు నుంచి వెళ్ళి అక్కడ ఒక లోయ ఉంటే ఆ లోయ దగ్గర ఉండాలి. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆయి రాజు లోయలో ఉంటున్న ఈ ఇరవై ఐదు వేల మందిని చూసి ఆయన బయటకు వచ్చాడు యుద్ధం చేయడానికి. వాళ్ళు కుడివైపున ఒక మైదానం ఉంటది. ఆ పెద్ద మైదానంలో వీళ్ళు కూడుకుంటా వచ్చారు. ఎప్పుడైతే ఈ యెహోషువ తన ఇరవై ఐదు వేల మందితో ఆయిలో ఉంటున్న వారందరూ పురుషులందరూ బయటకు వచ్చేస్తా వచ్చారు. పన్నెండు వచనం చెప్తా ఉంటే ఆయి బేతేలులో ఉంటున్న పురుషులందరూ బయటకు వచ్చేస్తా వచ్చారు. ఆ మైదానంలో ఈ ఆయి రాజు అనుకున్నాడు, ఆయి సైనికులు అనుకున్నారు, ఇంతకు ముందు వీళ్ళని జయించాం కదా, వీళ్ళని సులువుగా జయించవచ్చు అనుకొని వాళ్ళు మొత్తం వదిలేసి ఆ తలుపులు అట్లానే తీసేసి బయటకు వచ్చేసారు. యెరికో దగ్గరికి వెళ్ళినప్పుడు తలుపులు గట్టిగా వేసి ఉన్నాయి, కానీ ఆయన దగ్గర మొత్తము వాళ్ళు సులువుగా మేము జయించగలం అనుకొని ఆ పట్టణాన్ని వదిలేసి బయటకు వచ్చేస్తా వచ్చారు. బయటకు వచ్చినప్పుడు యెహోషువ తనతో పాటు ఉంటున్న వాళ్ళు వాళ్ళు పారిపోతున్నట్టు నటిస్తూ వచ్చారు. ఎప్పుడైతే పారిపోతున్నట్టు నటిస్తూ వచ్చారో ఆయి దగ్గర ఉంటున్న సైనికులందరూ వారిని వెంటాడుతూ వచ్చారు. అప్పుడు ఈ దాచుకున్న వాళ్ళు లోపలికి వచ్చి మొత్తం పట్టణానికి మంట పెట్టేస్తా వచ్చారు. ఎప్పుడైతే పట్టణానికి మంట పెట్టేస్తా వచ్చారో, పొగలు వస్తూ వచ్చాయో, ఆయి పట్టణస్తులు వెంట వెనక్కి చూసి విభ్రాంతి చెందుతూ వచ్చారు. అప్పుడు ఈ ఇరవై ఐదు వేల మంది పారిపోయే వాళ్ళు ఎదురు తిరిగి పోరాటం మొదలుపెట్టారు. వెనక నుంచి ఐదు వేల మంది వచ్చి పోరాటం మొదలు పెడతా వచ్చారు. అప్పుడు ఇంకా ఆయి పట్టణస్తులు ఎక్కడ తప్పించుకోలేకపోతా వచ్చారు. వాళ్ళు ఇరువైపుల్లో ఇరుకునపడి అందరూ సంహరించబడతా వచ్చారు. ఆ రోజు ఇంచుమించు పన్నెండు వేల మంది సంహరించబడతా వచ్చారు. స్త్రీలు ఏమి పురుషులేమి ఆ యుద్ధంలో పన్నెండు వేల మంది సంహరించబడతా వచ్చారు. ఆయిపట్నం మొత్తాన్ని కాల్చేస్తా వచ్చారు. ఆయిపట్నం మొత్తం కాల్చేసి అక్కడ ఉంటున్న కొల్లసొమ్ము అంతా ఇశ్రాయేలు పంచుకుంటా వచ్చారు. ఆ రాజుని యెహోషువ దగ్గర తీసుకొని వచ్చినప్పుడు ఆయనని ఉరిదీసి ఆ తర్వాత సాయంకాలము ఆయనని ఆ ఆయి పట్టణం యొక్క గవిని దగ్గర పారేసి ఒక పెద్ద రాళ్ళ కుప్పని వేస్తా వచ్చారు. ఇప్పటికే కనీసం నాలుగు రాళ్ల కుప్పల్ని మనం చూడొచ్చు. మొట్టమొదటిది యోర్దాను నది లోపల ఉంటున్న రాళ్ల కుప్ప, అది రహస్యమైన సాక్ష్యముకి సాదృశ్యము. బయట ఉంటున్న రాళ్ల కుప్ప ఇది భవిష్యత్తు తరానికి ప్రభు గురించి చెప్పే జ్ఞాపకార్థము. ఆ తర్వాత ఆకాను మీద రాళ్ల కుప్ప, ఇది పాపం గురించి దేవుడు ఎంత తీవ్రమో ఇశ్రాయేలీలు పాపాన్ని వాళ్ళు కూడా ఎంత తీవ్రంగా చూశారో చూపిస్తా ఉంది. ఇప్పుడు ఆయిపట్నం మీద కూడా రాళ్ల కుప్ప. ఇప్పుడు చుట్టుపక్కల ఉంటున్న ప్రజలందరికీ అర్థమైపోయింది ప్రభు వీళ్ళతో పోరాడుతూ ఉంటున్నాడు అని. అలా మొత్తం ఆయిపట్నం పూర్తిగా సమూల నాశనం చేసి దాంట్లో వాళ్ళ నివాసం ఉండకుండా ఈ రోజుకి వరకు దాన్ని నాశనం చేసి పెట్టేస్తా వచ్చారు. మనకు ఒక ప్రశ్న రావచ్చు, మరి వాళ్ళు ఉండకపోతే అనవసరంగా ఆ ఆయి వాళ్ళని పిలిచి వాళ్ళ నాశనం చేయాల్సిన అవసరం ఏముంది అని అంటే, వాళ్ళు దే దేవుడు వీళ్ళ నాశనం చేయడానికి గల కారణము వాళ్ళు చేస్తున్న భయంకరమైన పాపాలు, విగ్రహారాధన, భయంకరంగా వాళ్ళు ఆ చెడుతనానికి అప్పగించబడతా వచ్చారు కనుక తీర్పుగా దేవుడు వాళ్ళని నాశనం చేస్తూ ఉంటున్నట్టు ఆది కాండంలో మనం చూడొచ్చు. కనుక ఆ కారణం బట్టి వాళ్ళు పూర్తిగా నాశనం అయిపోతా వచ్చారు. ఆ తర్వాత యెహోషువ ఆయన షెకెము కుడివైపు ఎడంవైపు ఉంటున్న గెరాజిం పర్వతము, ఈబాలు పర్వతం దగ్గరకు వచ్చి అక్కడ బలిపీఠం కట్టి సగం మంది ప్రజలు ఈబాలు దగ్గర సగం మంది గెరాజిం దగ్గర నిలబడినప్పుడు దే మోషే ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని మళ్ళీ రాశాడు. గట్టిగా చదివి అందరికీ వినిపింపజేస్తా వచ్చాడు. ఎందుకు ఇది అవసరము అని అంటే ఆ ప్రజలకి మరలా నూతనంగా ఆ ముందు తరం ఆ ముందు తరం వాళ్ళకి ఈ లేఖనాలు తెలుసు, కానీ యెహోషువ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తరం వాళ్ళకి నూతనంగా ఆయన మరలా దేవుని యొక్క వాక్యం యొక్క ప్రాముఖ్యతని తెలియజేస్తూ ఉంటున్నాడు. మరలా ఒక చక్కటి నిబంధనలో ప్రభు దగ్గరికి వస్తూ ఉంటున్నారు. ఈ యెహోషువతో ప్రభు చెప్తా వచ్చాడు, నీ ఈట చాపించు, ఆయి పట్టణం నాశనం అయిపోయే వరకు. అలా తన ఈట చాపి ఉంచుతానే వచ్చాడు. అంత వృద్ధాప్యంలో ఇంచుమించు ఎనభై సంవత్సరాలు దాటిన యెహోషువ తన ఈటెని పట్టుకొని ఖచ్చితంగా నిలబడతా వచ్చాడు. కనుక యెహోషువ ప్రభు మీద ఆధారపడడం చూడొచ్చు, యెహోషువ దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వడం చూడొచ్చు, యెహోషువ భయపడకుండా ముందుకు వెళ్ళడం చూడొచ్చు. ఈ మూడు మాటలు ప్రభు ఆయనకి మొదటి అధ్యాయంలో చెబుతా వచ్చాడు. కనుక మన జీవితాలకు కూడా ఇదే ఇదే నియమాలు ప్రభు ఇస్తా ఉంటున్నాడు. వాక్యాన్ని వదిలిపెట్టకూడదు, ధైర్యంగా మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. పట్టు కలిగి దేవుని మార్గాల్లో ఎప్పుడైతే పోతామో ప్రభు ఖచ్చితంగా ఒక దినాన్న విజయం ఇచ్చేవాడిగా ఉంటాడు. కనుక నిరుత్సాహపడనవసరం లేదు. ఓటమిలు ఉన్నా కానీ ప్రభు దగ్గరికి వస్తే మరలా సమకూరుస్తాడు. మన విధేయత సమకూర్చబడితే మన విజయం సమకూర్చబడినట్టే. ప్రభు ఖచ్చితంగా మన విధేయత మనం విధేయతని ముట్టంగానే ఆయన విజయాన్ని ముట్టిస్తాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీకు నచ్చినట్టు మేము బతకడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.